మన మాసిన బట్టలు ఉతకడానికే శివుని యొక్క అంశ చాకిబండను బద్దలుగొట్టుకుని ఉద్భవించిందనే విషయం మీకు తెలుసా? ఒకానొకనాడు శివపార్వతులు కైలాసాన్ని విడిచిపెట్టి భూలోకంలో సంచరిస్తూ ఉన్నారు. అలా వారి ప్రయాణంలో పార్వతీదేవి బట్టకు దూరం అవ్వాల్సిన పరిస్థితి, అంటే నెలసరి వచ్చిందన్నమాట. అప్పుడు పార్వతీదేవి ఆ విషయాన్ని తన పతి అయిన శివుడికి విన్నవించుకుంటుంది. అప్పుడు శివుడు ఆ మకిలి బట్టలను మల్లె పువ్వంత తెల్లగా మలచడానికి ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు అదే సమయంలో శివుని యొక్క రుద్రాంశ రూపుడైన వీరభద్రుడు అటుగా వెళ్తూ ఉంటాడు. అప్పుడు శివుడికి వీరభద్రుణ్ణి చూడగానే ఒక ఆలోచన తట్టింది. పార్వతీదేవి బట్టలను శుభ్రం చేసే పనిని వీరభద్రుడికి అప్పగిస్తాడు. వీరభద్రుడు మంచి దేహదారుఢ్యం కలవాడు, నాకు సాధ్యం కానిది మరెవరికీ సాధ్యం కాదు అని అనుకునేవాడు. అలా ఆలోచిస్తూ ఎంత ఉతికినా బట్టల మురికి పోకపోవడంతో బట్టల పైన కోపగించుకొని పార్వతీదేవి బట్టలను బండకేసి గట్టిగా బాత్తూ శివుని కళ్ళలోకి చూస్తాడు. అయితే శివుని ముఖంలో వీరభద్రుడు చేస్తున్న పనికి చిరునవ్వు తప్ప మరేది కనిపించకపోవడంతో వీరభద్రుడు ఇలా అనుకుంటాడు, నేను ఈ బట్టలు ఇంత కష్టపడి ఉతుకుతున్నా శుభ్రం కావట్లేదని కోపంతో బండకేసి బాత్తున్నా తననే చూస్తున్న శివుని ముఖంలో కనిపిస్తున్న చిరునవ్వుకి అంతరార్థం అర్థం కాక ఆ శివుడినే వీరభద్రుడు ఇలా అడుగుతాడు, ఓ దేవదేవా, మీరు నన్ను చూసి పరిహసించు తీరులో ఉన్న అంతరార్థం ఏమిటో నాకు అర్థం కావట్లేదు, దయచేసి నాకు తెలియపరచండి అని ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు వీరభద్రుడు చేస్తున్న పనిని చూసి నిన్ను ధిక్కరించి వీరుడు వస్తాడు అని బదులిస్తాడు. అది విన్న వీరభద్రుడు, ఏంటి స్వామి మీరు చెప్పేది, నన్ను ధిక్కరించి వీరుడా, వాడింకా పుట్టలేదు మహాప్రభు అంటూ ఇంకా కోపంతో బట్టలు ఉతుకుతూ ఉన్నాడు. అయితే ఎంత ఉతికినా బట్టలు తెల్లబడకపోవడంతో ఆ మరుక్షణం వీరభద్రుడు ఆలోచనలో పడిపోతాడు. సరిగ్గా ఆ సమయంలోనే చాకిరేవు బండ బద్దలు కొట్టుకుని ఉద్భవిస్తాడు మాచీదేవుడు. ఆ మాచీదేవుడు వీరభద్రుణ్ణి చూసి ఇలా అంటాడు, ఓయి, ఈ వృత్తి నాదిరా, నీకేమి అర్హత ఉంది ఈ బట్టలు ఉతకడానికి, నీకేమి తెలుసు వీటిని శుభ్రపరచు విధానం, ఇక నీ వల్ల కాదురా, పక్కకి పో, నేను పుట్టిందే దీనికోసం అంటూ ఆ బట్టలను మల్లె పువ్వంత తెల్లగా శుభ్రం చేసి ఇస్తాడు. అది చూసిన వీరభద్రుడు ఆశ్చర్యపోతూ శివునితో, ఏంటి తండ్రి ఈ మాయ, ఈ పనిలో నాకు శక్తి ఎందుకు సహాయపడలేదు అని అడిగితే అప్పుడు శివుడు, ఆ చాకి బండను బద్దలు కొట్టుకుని వచ్చినవాడు మాచీదేవుడు, వాడు నీ నుంచే ఉద్భవించాడు, నీ అంశే, వాడి పుట్టుకకు వాడి వృత్తికి నువ్వే ఆద్యుడవు. ఎప్పటి నుంచి మాచీదేవుడు కలియుగ వీరభద్రుడిగా పేరు పొందుతాడు. బండలో నుంచి పుట్టి బండెడు కష్టాన్ని అనుభవించి సమాజానికి శుభ్రతనిచ్చి చివరికి నీలోనే కలిసిపోతాడు అని చెప్పి శివుడు అంతర్ధానమవుతాడు. ఈ కలియుగ వీరభద్రుడైన మాచీదేవుడి అంశ ద్వారానే రజకులు అనగా చాకలి వాళ్ళు ఉద్భవించారని చెప్పబడింది. ఒకానొక సందర్భంలో రాజులు పాలకులు రజకులను అవమానించినప్పుడు మాచీదేవుడు ఆ రాజులను పాలకులను శిక్షించి తన ప్రజలను రక్షించిన సంఘటనలు చాలానే ఉన్నాయి. మీరేమంటారు? మీరు ఎప్పుడైనా మాచీదేవుడు ఆలయాన్ని సందర్శించారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.